ఓం ఓం గురుభ్యో నమ ఓం శ్రీమాత్రే నమ పరమేశ్వరస్వరూపమైనటువంటి జ్యోతిషవాస్ మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం హయగ్రీవ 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 ఇో వదే తస్ నిసరే వాణిజనుకన్యా ప్రవాహవత్ అరుణా కరుణాతరంగితాక్షీం దృతపాషాంకుప బాణచాపాం అనిమాది బిరావృతాంబయూకై అహమిత్యేవ విభావయే భవానీ శ్రీమాత్రే నమ ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తి కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోబోయే టాపిక్ ఏమిటి అంటే ముఖ్యంగా రాహుగ్రహం రాహు గ్రహంగా చెప్తూ ఉంటారు రాహుకేతువులు ఇద్దరిని కూడా అందులో ముఖ్యంగా ఈరోజు మనం చెప్పుకునే దాంట్లో రాహువు ప్రతి లగ్నానికి అదేవిధంగా లగ్నం తెలియని వారు రాసి వారికి ఎక్కడెక్కడ ఉంటే ఎటువంటి ఫలితాలు ఉంటాయి అందులోని మంచి ఫలితాలు ఎలాంటివి ఉంటాయి ఇబ్బందికరమైన ఫలితాలు వచ్చినప్పుడు ఎటువంటి పరిహార మార్గం చేసుకోవాలి అనేటువంటి విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం అయితే ఈ విషయాలు చెప్తుంది అయినప్పటికీ కూడా చెప్పేసిన లలిత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క లగ్నం గురించి మనం తెలుసుకుందాం ఇక్కడ రాహువు కేతువు ఛాయాగ్రహాలుగా చెప్పబడింది శాస్త్రంలో అయితే ఈ ఛాయాగ్రహాలు ముఖ్యంగా జన్మజాతకంలో ఎక్కడైనా స్థితి పొందాయి అంటే మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం అర్థం చేసుకోవాలి అంటే మీ లగ్నం నుంచి శుభత్వంగా ఉండేటువంటి ప్లేస్లో మిత్రక్షేత్రంలో ఉందా శత్రు క్షేత్రంలో ఉందా అది ఫస్ట్ చూసుకోండి అంతేగాని రాహు ఉంటే అక్కడ ఖచ్చితంగా పాప ఫలితాలు ఇవ్వాలని రూల్ లేదు ఎక్కడ ఉంటే అక్కడ పాప ఫలితాలు వాళ్ళ రూల్ లేదు ఇందులో మరొక విషయం ఏంటంటే చాలామందికి కాలసర్ప దోషం అని అది ఎక్కువగా చూసుకుంటూ ఉంటారు ఒకటే గుర్తుపెట్టుకోండి కాలసర్ప దోషం అనేటువంటిది కాలానికి సంబంధించింది అంటే ఈ దేశంలో ఈ ప్రాంతంలో ఇలాంటివి జరుగుతాయని చెప్పడానికి మాత్రం దేశకాల సంబంధించిన వాటిని ఆ దేశానికి ఏ లగ్నం అవుతుంది ఏ రాజు అవుతుందో చూసుకొని ఈ దేశంలో ఇక్కడ సునామీలు వస్తాయనో లేకపోతే భూకంపాలు వస్తాయనో కరువు కాటకాలు ఉంటాయనో గొడవలు జరుగుతాయనో ఇట్లాంటివి చెప్పడానికి చెప్పారు కానీ జన్మజాతకాన్ని దోషం అప్లై చేయమని అక్కడ చెప్పలేదు సర్పదోషాన్ని మాత్రం అప్లై చేయమని చెప్పారు అది పర్టికులర్గా మీకు మేష వృచ్చిక అదేవిధంగా కర్కాటక సింహ ఈ రాసుల్లో ఉన్నప్పుడు ఎక్కువగా సర్పదోషం ఎక్కువగా పనిచేస్తూ ఉంటుంది అది ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి ఎవరికైనా సర్పదోషం ఉంది ఇప్పుడు మనం ఇప్పటివరకు కొన్ని లగ్నాల గురించి చెప్పుకుంటూ వచ్చాం ఈ లగ్నం వాళ్ళకైతే ఇది ఈ ఈ ప్లేస్లో ఉంటే ఇది అని కానీ లగ్నము నక్షత్రము రాశి ఏమీ తెలియదు అప్పుడేం చేయాలి అంటే సింపుల్గా మీకు సర్పదోషం ఉంది లేదు అనేటువంటిది సింటమ్స్ ఏమిటి అంటే ఒకటి విపరీతమైన కోపం వస్తూ ఉంటుంది చిన్న చిన్న విషయాలకు కోపం రావడం జరుగుతూ ఉంటుంది సంథింగ్ నెగటివ్ ఎనర్జీ తొందరగా మీకు అట్రాక్ట్ అవుతూ ఉంటుంది సర్పదోషం ఉన్నప్పుడు అదేవిధంగా స్త్రీలకైతే మిస్క్యారేజ్ అవ్వడము విదేశాలకి వెళ్ళాలి అనేటువంటి ఒక సంకల్పం తీసుకొని అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ ఇబ్బంది పడ్డము లేనట్లయితే ఇక్కడ నుంచి వెళ్ళేటువంటి ప్రయత్నం చాలా మట్టుకు మీరు ఎన్నిసార్లు ప్రయత్నం చేస్తున్నా ఫెయిల్ అవుతూ ఉండడము అదేవిధంగా సర్ అదే సర్పదోషం కనుక కొన్ని అంటే మీకు మనం ఇప్పుడు జాతక చక్రం లేదని మాట్లాడుకుంటున్నాం కాబట్టి సప్తమ స్థానం మీద పడితే గనక ఒక్కొక్కసారి వారికి వివాహ జీవితంలోనే ఇబ్బందులు కలగడం లాంటివి జరుగుతూ ఉంటాయి కాబట్టి మీరు దీనికి ఏం చేయాలంటే చాలా సింపుల్గా ఎవరికైనా సరే జాతకం తెలిసినా తెలియకపోయినా సర్పదోషం ఉందంటే దాని నివారణ మార్గం ఒకటి కాళహాస్తికి వెళ్ళడం ఆ ఈశ్వరానుగ్రహం రాహుకేతులు పూజతో పాటు ముఖ్యంగా అక్కడ ఈశ్వరానుగ్రహం కలగడం వల్ల కాళహాస్తికి వెళ్ళిన వాళ్ళకి శుభం కలుగుతుంది గుర్తుపెట్టుకోండి రెండవది నవగ్రహాలలో ఛాయాగ్రహాలైనటువంటి రాహుకేతు గ్రహాల దగ్గర ప్రాధం చేయడము మీకు దగ్గరలో రావి చెట్టు ఉన్నట్లయితే రావి చెట్టు కిందనే మనకి సర్ప ప్రతిష్ట చేసి ఉంటాయి కొన్ని అక్కడికి వెళ్ళి చక్కగా ఒక చెమ్ము నీళ్ళల్లో పసుపు కుంకుమ గంధం వేసి కలిపి వాటి చుట్టూ ప్రదక్షిణాలు మూడు కావచ్చు లేనట్లయితే పదకొండు కావచ్చు ఇరవై ఒకటి కావచ్చు నలభై ఒకటి కావచ్చు ప్రదక్షిణాలు చేసి వాటి మీద ఆ సర్పముల మీద వేయడం అదేవిధంగా సర్ప సూక్త పారాయణము వినడం కానీ చేయడం కానీ చేయాలి మరియు దీంతో పాటు ముఖ్యంగా మీరు చేయవలసినటువంటిది రాహుకి అధిష్టాన దేవత అయినటువంటి దుర్గాదేవి యొక్క ఆరాధన కేతువుకి అధిష్టాన దేవత అయినటువంటి గణపతి యొక్క ఆరాధన చేయాలి అయితే ఇక్కడ ఎవరికైనా పర్టికులర్గా ఈ రాహుకేతువుల యొక్క ప్రభావం మరింత ఎక్కువగా ఉందండి ఏం చేయాలి అని అనుకుంటే కనుక సింపుల్గా ఏం లేదు మీరు కనీసం ఆరు నెలలకు ఒక్కసారైనా సరే కాళహస్తికి వెళ్ళి వస్తూ ఉండండి ఈశ్వరానుగ్రహం ద్వారా కూడా దాని ప్రభావం పూర్తిగా తగ్గుతుంది మరొకటి ఏంటంటే ఈ రాహుకేతువులు గోచారంలో సంచరించేటప్పుడు కూడా మీ లగ్నం నుంచి ఎన్నో స్థానంలో సంచరిస్తున్నాడో చూసుకోవాలి అందులో ప్రధానంగా ధనస్థానంలోకి వచ్చినప్పుడు కొంచెం ఫైనాన్స్ విషయంలో జాగ్రత్తగా ఉండడము మూడో స్థానంలోకి వచ్చినప్పుడు అగ్రిమెంట్స్ విషయంలో జాగ్రత్తగా ఉండడం నాలుగో స్థానంలోకి వచ్చినప్పుడు పర్టికులర్గా మీరు ఏదైతే ప్రాపర్టీస్ కొనుగోలు చేసేటువంటి విషయాల్లోని ఇట్లాగా ఒక్కొక్క స్థానాన్ని బట్టి ఆ పర్టికులర్ ఇయర్లో ఎందుకంటే వన్ అండ్ హాఫ్ ఇయర్ ఉంటాడు కాబట్టి ఆ పర్టికులర్ ఇయర్లో గోచారంలో వచ్చేటువంటి రాహు కేతువుల యొక్క ప్రభావాన్ని చూసుకోవాలి అంటే కేతు గనక అలా వచ్చినప్పుడు ఒకరికి రాహు గనక వచ్చాడు ఫోర్త్ లో సెకండ్ హౌస్లో అలాంటప్పుడు అక్కడ అది కొంచెం ఆ యొక్క విషయాలు ఆశని పెంచడము ఇట్లాంటివి ఇస్తూ ఉంటుంది బట్ ఏదేమైనప్పటికీ కూడా నీ పర్సనల్ చార్ట్లో ఉండేటువంటి కాంబినేషన్స్ని గోచారంలో ఉండేటువంటి గ్రహాలని మిళితం చేసుకొని చూసుకోవాలి ఇక ఈ యొక్క రెమెడీ చేసుకుంటూ గోశాలకు వెళ్ళి ఏదైనా చేయాలి అనుకుంటే గోవు గోవులకి బెల్లంతో కూడినటువంటి నాలుగు ఉండల్లా తయారు చేసి గోవు తినిపించండి మరియు గ్రాసము తినిపించండి రాహుకేతువుల దోషం అనేటువంటి పూర్తిగా తగ్గుతుంది వృచ్చిక లగ్నము రాశి వృచ్చికం వారికి వృచ్చిక లగ్నము వృచ్చిక రాశి వృచ్చికం వారికి కనుక చూసుకున్నట్లయితే ముఖ్యంగా రాహు లగ్నంలో ఉంటే దీన్ని సర్వ సంతోషం కింద చెప్తారు కాబట్టి పర్టికులర్గా మీరు లగ్నరాహు ఉండేటువంటి వారు నాగ ప్రతిష్ట చేసుకోవడం మంచిది అది వృచ్చికం కానివ్వండి మేష లగ్నం కానివ్వండి అక్కడ రాహు ఉన్నటువంటి వారు కర్కాటకం కానివ్వండి సింహం కానివ్వండి ధనుర్మైన లగ్నాల్లో రాహు ఉన్నవారు అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ లగ్న రాహు ఉండేటువంటి వారు ముఖ్యంగా అష్టమాధిపతి కూడా పాడైనట్లయితే మీద చాలా జాగ్రత్తగా ఉండడము మరియు అదేవిధంగా రీసెర్చెస్ చేసేటప్పుడు కాస్త చూసుకొని రీసెర్చెస్ చేయాలి రెండో స్థానంలో రాహు ఉన్నప్పుడు పెద్ద మొత్తంలో ఏదైనా మీరు మనీ ట్రాన్సాక్షన్స్ చేసేటప్పుడు కాస్త జాగ్రత్తగా ఉండండి మూడు రాహు కాస్త ఉద్యోగ ప్రయత్నాలు ఇక్కడ కంపెనీస్ కాకుండా బయట కంపెనీస్ ఎక్కువగా మీకు సక్సెస్ అవుతూ ఉంటాయి నాలుగు రాహు పర్టికులర్గా ఏంటంటే ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ రాహు నాలుగో స్థానంలో ఉన్నప్పుడు ఇక్కడ ఇచ్చే రిజల్ట్ వేరే అంటే కొన్ని కొన్ని రీసెర్చ్ రిలేటెడ్ సంబంధించినటువంటివి ఏవైతే ఉంటాయో రీసెర్చ్ కానీ లేనట్లయితే కొంతమంది చూడకోసారి ఏదైనా డిఫరెంట్ కెమికల్ రిలేటెడ్ ఫార్మసీ రిలేటెడ్ అని అయితే నిగూఢమైనటువంటి విద్యలు నేర్చుకోవడానికి అనుకూలిస్తుంది వృచ్చికం వారికి నాలుగులో రాహు పంచమ రాహువు సంతానం విషయంలో జాగ్రత్తగా ఉంటూ సంతానం విదేశాలకు వెళ్తే సక్సెస్ బాగుంటుంది వారికి ఆరులో ఉండేటువంటి రాహు కాస్త అప్పుల ద్వారా శత్రుత్వాలు ఎక్కువగా జరుగుతుంటాయి కనబడిన శత్రువులు ఎక్కువగా ఉంటుంటారు ఆరులో ఉండే రాహు వాళ్ళకు కూడా అందులో ముఖ్యంగా మిథున లగ్నం వారికి కూడా ఆరులో రాహు ఉంటే కనబడిన శత్రువులు ఉంటారు అదేవిధంగా సప్తమరాహు మాత్రం ఇక్కడ చూసుకున్నట్లయితే కాస్త వివాహం తర్వాత నుంచి వెళ్ళ లైఫ్ అనేటువంటిది ఒక మంచి స్థితికి వెళ్ళడం జరుగుతూ ఉంటుంది అష్టమరాహు పర్టికులర్గా ఇక్కడ ఆల్ ఆఫ్ సడన్గా మీకు కలిసి రావడం జరుగుతుంది అష్టమ అష్టమరాహు ఉన్నప్పుడు భాగ్యస్థానాల రాహు ఉన్నప్పుడు మతం తండ్రి మోసపోవడం జరుగుతూ ఉంటుంది పెద్ద మొత్తంలో మీద ఏదైనా ట్రాన్సాక్షన్స్ చేసినప్పుడు కూడా మోసపోవడం జరుగుతూ ఉంటుంది దశమరాహు విదేశాల్లో గవర్నమెంట్ ఉద్యోగ యోగాలు ఇస్తుంది కాకపోతే ఇక్కడ కొంచెం గవర్నమెంట్ ఉద్యోగకు సంబంధించిన విషయంలో కొంత స్ట్రెస్ ఉంటుంది పదకొండులో ఉండేటువంటి రాహు వ్యాపారాల్లో కలిసి రావడం పన్నెండులో ఉండేటువంటి రాహు పర్టికులర్గా విదేశాలకు వెళ్ళడం ద్వారా కలిసి రావడం ఒకే దేశంలో ఉండకుండా రకరకాల ప్రాంతాలు తిరగడం అనేటువంటిదిస్తుంది ఇక మీరు చేయవలసినటువంటి దేవతారాధన ముఖ్యంగా దక్షిణామూర్తి ఆరాధన చేసుకుంటే రాహుస్థితి కనుక రాహు రాహుకేతువుల దగ్గర దీపారాధన చేస్తూ దుర్గా ఆరాధన చేయండి